హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel AArle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో అయితే చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, కొంచెం లైక్ చేసి నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, సో ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ కూర విలేజ్ స్టైల్లో అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి, చాలా సులభంగా తొందరగా చేసుకోవచ్చు. నీసు వాసన రాకోకుండా ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది కూర. తర్వాత అన్నంలోకి ఇంకా బిర్యానీలోకి ఇలా చాలా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఫ్రెండ్స్, నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో ముక్కలు అయితే వేస్తున్నా. ఇలా ముందుగా ఉప్పు వేసాను. ఇక ఒక స్పూన్ పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసిన తర్వాత చూడండి నీళ్ళైతే ఎన్ని నీళ్ళు వచ్చాయో. నేనైతే ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదు. ఇలా చేయడం ద్వారా ముక్కలకి ఉప్పు పట్టి నీసు వాసన కూడా రాదు, చాలా రుచిగా ఉంటుంది కూర. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఇంకో కడాయి స్టవ్ మీద పెట్టేశాను. ఒక రెండు చెంచాలు నూనె వేసి నూనె వేడెక్కగానే మెంతాకు అయితే వేసాను. ఇక కొత్తిమీర కూడా వేసాను. బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసినవి వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాక ఒక రెండు టమాటాలు సన్నగా తరిగినవి వేసి ఒకసారి కలిపి మూత పెట్టేశాను. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి ఇలా బాగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్ల వరకు వేసి బాగా దోరగా వేపాను. వేపిన తర్వాత చెక్క లవంగాలు వేసి ఒకసారి కలిపేస్తున్నా. ఇక బిర్యానీ ఆకు ఒక చిన్న ఆకులు మూడు వేసాను. మొత్తం కలిపిన తర్వాత మరాఠీ మొగ్గ రెండు, కొద్దిగా ఉప్పు వేసాను. ఇక రెండు స్పూన్లు కారం పొడి వేసాను. మొత్తం ఒకసారి కలుపుదాము. ఒక అర స్పూన్ పసుపు, మూడు స్పూన్లు ధనియాల పొడి వేసి మసాలా మొత్తం బాగా వేపుకోవాలి, మాడకుండా వేపుకోవాలి. ఇక కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. ఉప్పు అయితే కొంచెం చూసుకొని వేసుకోండి మీకు రుచిపడ. ఒక స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసాను, ఎందుకంటే ముక్కలు ముక్కల్లో కూడా వేసాను కదా ముందుగానే ఉప్పు, అందుకే కొంచెం జాగ్రత్తగా వేసుకోండి మీకు సరిపడినంత ఉప్పు. ఇక మనం వేపుకున్న చికెన్ ముక్కలు ఈ మసాలాలో వేసి బాగా కలిపేసి మసాలా పట్టేంతగా కలిపి మూత పెట్టేద్దాము. కొద్దిసేపు స్టవ్ను అయితే స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసి ఇక మనం ముందుగానే వేపుకున్నాం కదా చికెన్ అయితే ఉప్పు పసుపు వేసి వేపుకున్నాం కదా, అదే కడాయిలో కొద్దిగా నీళ్ళు వేసి మనకు పులుసుకు సరిపడా నీళ్ళు వేస్తున్నా నేను ఇప్పుడు. మూత తీసేసి చూడండి ముక్కలకి మసాలా అయితే బాగా పట్టింది కదా. ఇప్పుడు పులుసుకు సరిపడా నీళ్ళు వేసి బాగా కుత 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 ఉడకనిద్దాము, మూత పెట్టేద్దాము. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, బాగా కూర అయితే ఉడికిపోతుంది, గుమగుమలాడిపోతుంది కూర. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసాను. జీలకర్ర షాజీరా ఇలా చేతులతో నలిపేసి వేసామనుకోండి, ఆ కూరకి రుచి వేరే లెవెల్గా ఉంటుంది. అంత బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది, కూర కూడా చాలా రుచికరంగా ఉంటుంది. నేనైతే తిరువాత అన్నంలోకి అయితే నేను చేశాను ఈ కూర. ఇక తిరువాత అన్నం కూడా వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఇంకా లేట్ అవుతుందనేసి తొందరగా చేశాను. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.